చదువుకున్న వాళ్ళు ఎవరైనా చదువుకున్న వాళ్ళు స్మార్ట్ ఫోన్లో ఆపరేట్ చేసే వాళ్ళకందరికీ ఒక విజ్ఞప్తి. జ్యోతిష్యం చెప్పబడును అనే కొన్ని ఫేక్ ఛానల్స్ వచ్చాయి కదా ఈ మధ్యలో యూట్యూబ్లో. అటువంటిది ఏదన్నా జ్యోతిష్యం చెప్పబడును అని ఒక ట్యాగ్ వచ్చి ఒక ఫోన్ నంబర్ వచ్చి దానికి డబ్బులు ఏమని ఎవరన్నా పెడితే, నా వీడియో పెడితే, నా ఫోటో పెడితే తక్కువలో తక్కువ ఏడు వందల ఛానళ్ళు ఉన్నాయంట మొన్న సైబర్ క్రైమ్లో వాళ్ళు లిస్టు తీస్తే. దానికి రిపోర్ట్లు కొట్టి ఆ ఛానల్ బ్లాక్ చేయించండి, లేదంటే పోలీస్ కంప్లైంట్ ఇవ్వండి. విచిత్రం ఏం జరిగింది తెలుసా? మొన్న ఒక ఆయన ఐదు లక్షలు వేసిండంట, ఒక ఆయన లక్ష యాభై వేలు వేసిండంట. లెక్కలేదు ఇంకా ఎవరెవరో ఎన్నెన్నో వేస్తున్నారు. కేవలం స్వామివారి మీద ఉన్న ప్రేమ, పీఠం మీద ఉన్న భక్తి, ఒక నమ్మకం. వాళ్ళు మంచిగా మాట్లాడతారంట, స్వామినే ఉండడు నా పక్కల, మందికి చూస్తున్నాడు, ఫస్ట్ మిమ్మల్ని ఇన్ని పైసలు ఏమన్నాడంట, ఏమంటున్నాడంటే వాళ్ళు కూడా నమ్మేస్తారు. కానీ వాళ్ళు ఎక్కడనో ఉంటారు. ఇంకొక ముఖ్యమైన విజ్ఞప్తి, ఆంధ్ర వాళ్ళు ఎవరన్నా ఉంటే, ఒంగోలు ప్రాంతవాసులు ఎవరన్నా ఉంటే, సింగరాయకొండ సింగరాయకొండలో ఒక ఆయన ఉంటాడంట, మంజునాథ్ అని. మంజునాథ్, ఆ మంజునాథ్ అన్న ఆయనకే మొన్న ఐదు లక్షలు వేసిండ్రంట. అంతకన్నా ముందు లక్ష యాభై వేలు వేసిండ్రంట. ఆ సింగరాయకొండలో ఆ ఒంగోలు ప్రాంతవాసులు ఎవరన్నా ఉంటే ఆ మంజునాథ్ అనేవాడు ఎవడన్నా ఉంటే పట్టుకరండి. పోలీసులు కూడా దొరుకుతలేడంట ఆయన. ఎంత పెద్ద టెక్నాలజీ పర్సను, ఇంత టెక్నాలజీ ఉండి ఇంత స్మార్ట్ ఫోన్లు ఉండి కూడా ఆయన దొరుకుతలేడంట. ఇటువంటి వాళ్ళు చాలామంది జమైంది ఈ మధ్యలో. అంటే నా నా ఆవేదన ఏంటంటే, వాళ్ళు నన్ను నమ్మి పైసలు వేస్తారు, నేనేమో ఒక రూపాయి తీసుకుంటలేను. స్వామి మీద చెడ్డ అభిప్రాయం వస్తుంది అందరికీ. మొన్న ఒకటి యూట్యూబ్లో కామెంట్ వచ్చింది, మా తమ్ముడు తెచ్చి చూపించాడు. ఓ పెద్ద నీతులు చెప్తావు లేవయ్యా, పైసలు వేస్తే తప్ప నువ్వు జ్యోతిష్యం చెప్పనంటావని కామెంట్ పెట్టిండు. ఆయన కామెంట్ పెట్టేదంటే తప్పు లేదు, ఎందుకంటే బయట అట్లా మోపించారు కాదు, అట్లా దాపరించిండ్రు. వేసుకున్న వాళ్ళే వేసుకున్న వాళ్ళలో నేనే అని ఆయనకు భావన వచ్చింది, కామెంట్ పెట్టిండు. అందుకే అటువంటి ఛానల్స్ ఏమొచ్చినా కూడా వాటికి స్ట్రైక్ కొట్టండి. ఈ సింగరాయకొండలో ఎవరైనా ఉన్న వాళ్ళు ఉంటే ఆ మంజునాథ్ అనేవాడిని పట్టుకొని రండి దయచేసి. మీ అందరికి ఒక విజ్ఞప్తి, ఒక రిక్వెస్ట్. ఇంకొక మాట ఏంటంటే, జ్యోతిష్యం చెప్పబడును అన్న మాట ఎవరన్నా ఏదొచ్చినా దాన్ని నమ్మకండి, దాన్ని నమ్మకండి. మీకు ఏదైనా చేయాలంటే పీఠానికి రార్రి, లైవ్లో స్వామిని చూడండి. స్వామిని చూసి స్వామి పాదాలను దర్శించుకున్న తర్వాతనే ఒక రూపాయిన ఆటనన చారన గల్లలేసి పో పోరి. కానీ మీరు కష్టం చేసిన డబ్బులు ఇట్లా పాడు చేసుకోకండి. లక్ష్మీదేవి శ్రీమన్నారాయణకు చెప్పింది, అవగాహన లేకుండా ఎవడన్నా డబ్బులు పోగొట్టుకుంటే వానికి నేను అనుగ్రహం ఇయ్యనని. ఇంటికి ఎవరన్నా పిల్లని అడగనీకి వస్తే బ్యాక్గ్రౌండ్ చూస్తాం, కులం చూస్తాం, గోత్రం చూస్తాం, ఆస్తి చూస్తాం, అంతస్తు చూస్తాం, పిల్లగాని కలర్ చూస్తాం. ఈ మధ్యలో డిఎన్ఏ టెస్టులు చేసుకొని కూడా పెళ్లి చేసుకుంటున్నారు. ఎవడో ఫోన్ చేస్తే డబ్బులు ఎట్లా వేస్తారండి, నాకు అర్థం కాదు. నీవు కూడా వేసిన ముప్పై ఐదు వేలు వచ్చే చూడు సాక్ష్యం. ఇంకా అయితే నేను ఒక మాట అందున, ఆన్లైన్లో పిల్లగాని ఫోటో పంపుతా, పిల్లని ఇస్తావా?
సమాధానం చెప్పు. నా ఫోటో తీసి చూసి ముప్పై ఐదు వేలు వేసిన అంటావు కదా, సంతోషం, నీకు అమ్మవారి ఆశీస్సులు వచ్చుకోకో, నీకు వస్తాయి. నన్ను చూసేసినావు కాబట్టి నువ్వు వేసిన దానికి వానికి ఎంత పాపం తగలాలో తగులుతాయి, వాడు ఎన్ని విధాలు ఏగాలో ఏగుతాడు, ఇది కూడా జరుగుతుంది. అయితే నా ఫోటో చూసి నా వీడియో చూసి మీరు డబ్బులు వేస్తారు కదా, సరే. ఆన్లైన్లో పిల్లగాని ఫోటో మేము పంపిస్తాం, మీరు పిల్లని ఇస్తారా? దగ్గరకు వచ్చి చూస్తే తప్పు ఇయ్యరు, ఇయ్యరా? ఇస్తారా? మరి ఇప్పుడు ఎట్లా వేసినావు స్వామి నన్ను చూసి?
ఇయ్యరు స్వామి, అదేదో పొరపాటున చేసింటాడు స్వామి.
మోసపో మీ మీరు మోసపోవద్దని స్వామి, మేము ఆత్మ సన్యాస యోగులం, మాకు పాపం అంటదు, పుణ్యం అంటదు, కర్మలు అంటావు, ఏవి అంటావు. నా గురించి కానీ నేను చెప్పేది మీరు వినండి. మీరు ఎందుకు అనవసరంగా పాడు చేసుకుంటారు స్వామి? పిల్లగాడు ఎప్పుడన్నా ప్రేమతో వచ్చి నాయనా నేను చాక్లెట్ కొనుక్కుంటా పది రూపాయలు అంటే ఇయ్యి అంటే ఇయ్యరు. పెళ్ళం ఎప్పుడన్నా ప్రేమతో ఏమన్నా పది రూపాయలు అడిగితే ఇయ్యరు. కన్న తల్లిదండ్రులు ఏమన్నా అడిగితే ఇయ్యరు స్వామి. అన్నదమ్ములు ఏమన్నా అడిగితే ఇయ్యరు. మీ వాళ్ళే అడిగితే పది రూపాయలు ఇయ్యరు. మీరు ఎవరికో మీరు డబ్బులు వేస్తే అది ఎంతవరకు సమంజసం చెప్పండి? ఏమని బెదిరిస్తారు?
చేతబడి చేస్తా, అది చేస్తా, అది చేస్తా అని బెదిరిస్తారు.
చూడండి,
అంటే వీళ్ళు వేస్తారు.
ఇప్పుడు మా సమాచార కేంద్రంలో పనిచేసే వ్యక్తి మారుతి ఏమంటున్నాడు, మొన్న ఒక ఆయన వచ్చి లక్ష యాభై వేలు వేసిండంట. ఆ పిల్లగాడు తిట్టిండు, మీకు బుద్ధి ఉంటలేదా, అన్ని డబ్బులు ఎందుకు వేసిండ్రంటే, లేదు స్వామి నువ్వు ఇప్పుడు డబ్బులు వేయకుంటే మీకు చేతబడి చేసి చంపుతామని బెదిరించిండ్రంట. ఇప్పుడు దీని మీద పోలీసు నిఘా కానీ పోలీసు వ్యవస్థ కానీ వీళ్ళంతా ఏం పని చేస్తారేమో పాపం. అందుకే చట్టం తన పని తాను చేసుకుపోతుంది అంటారు కదా, వాస్తవం. తన పని తాను చేసుకుంటుంది, దాన్ని పక్కకెడదాం, మన పని మనం చేద్దాం. నా ప్రియ భక్తులారా, ఎవడన్నా జ్యోతిష్యం చెప్పబడునంటే వాడిని ట్రాప్ చేసి వాడిని పట్టుకరారి. పట్టుకొస్తే ఏడు రోజులు ఇక్కడ ధ్వజస్తంభం కట్టేతాం, no food no water no అన్ని గారిపోవాలి, అప్పుడు వాడిని వదలాలి. ఆ పని చేద్దాం, చేద్దామా? నేను కూడా అమ్మవారితో ఒకటి చేస్తున్నా, భద్రకాళి సాధన, ఆహా అఘోరకాళి సాధన చేస్తున్నా. ఎవరెవరైతే నన్ను వాడుకుంటున్నారో వాళ్ళని వాడుకో అని చెప్పిన భద్రకాళి అమ్మవారిని ఆవాహయామి. నీకుంటదిలే, నువ్వు ఇంకా వేపించుకో డబ్బులు. నా వీడియో చూస్తాడు. ఈ పొద్దు ఒక వీడియో అప్లోడ్ చేసిన మా తమ్ముడు తెల్లగాటాలకే దాన్ని పెట్టుకుంటాడు, పెట్టుకుంటాడు, నంబర్లు పెడతాడు, లేటెస్ట్ వ్యూస్ ఏముండో అది కరెక్ట్ ఫాలో అవుతాడు. అందుకే నువ్వు చూస్తావు నా వీడియోలు చూడు. మహా అంటే నీ జీవితాంతం ఓ కోటి రూపాయలు వేసుకుంటావా, రెండు కోట్లు వేసుకుంటావా, వేసుకో. దానికి చక్రవడ్డీ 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 తిప్పి తిప్పి వడ్డీలేసి వసూలు చేస్తాను నేను. నాకు అన్నీ తెలుసురా బాబోయ్. శుభం.